హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో కృష్ణయ్య విగ్రహాలు, కృష్ణయ్యకి వేసే ఉయ్యాళ్ళు చూసారు కదండి. ఈ వీడియోలో కృష్ణయ్య విగ్రహానికి వేసే బట్టలను అలాగే జ్యువెలరీ కూడా చూసేయండి. ఇవన్నీ కూడాను కృష్ణయ్యకి వేసే డ్రెస్సెస్ అండి. ఇవి చిన్న ఫ్రాకుల్లాగా ఉంటాయి. క్రాల్ చేస్తున్న కృష్ణయ్య విగ్రహాలు ఉన్నాయి కదా, వాటినే లడ్డు గోపాల్ అంటారు. ఆ లడ్డు గోపాల్ విగ్రహాలు అనేవి చిన్న సైజెస్ నుంచి చాలా పెద్ద సైజ్ వరకు ఉంటాయంట. సో వాటి సైజుని బట్టి ఈ డ్రెస్సులు అనేవి మనం తీసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా కృష్ణయ్య డ్రెస్సెస్ అని చాలా బాగున్నాయి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అలాగే డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కిరీటాలండి. చిన్న కృష్ణయ్య విగ్రహాలకి పెట్టే కిరీటాలు. ఇవి కూడా కృష్ణయ్య విగ్రహం సైజుని బట్టి కిరీటాలు అనేవి తీసుకోవాలి. ఇవి కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయి. ఇక ఇవైతే జ్యువెలరీ అండి. మంచి హారాలు, అలాగే చేతికి కట్టే బెల్ట్లు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ హారాలు చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా కృష్ణయ్యకి వేస్తారండి. సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.